Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం వెంకటాచలంపల్లి గ్రామం వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే రహదారులు మరియు భవనముల శాఖ ఆధ్వర్యంలో సుమారు 20 ఎకరాల స్థలంలో 18.51 కోట్ల రూపాయలతో అంచనా వ్యయంతో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే కొంతమేరకు పనులు మొదలైనాయి.
అనంతరం ఏర్పడిన వైసీపీ ప్రభుత్వంతో ఈ శిక్షణ కేంద్రం నిర్మాణం ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతం ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో డ్రైవింగ్ శిక్షణ మరియు రీసెర్చ్ సంస్థను ఏర్పాటు ఫైలుపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తొలి సంతకం చేయడం జరిగింది. ఈ ఫైల్పై సంతకం చేయడంతో దర్శి నియోజకవర్గ అభివృద్ధి ప్రారంభమైందని చెప్పాలి. ఈ సంస్థ లక్ష్యాలను ఒకసారి గమనిస్తే సంవత్సరానికి 1000 మందికి భారీ మరియు తేలికపాటి వాహనాలు నడపడానికి డ్రైవింగ్లో శిక్షణ, అలాగే సంవత్సరానికి 14,500 మంది డ్రైవర్లకు పునశ్చరణ తరగతులు మరియు సంవత్సరానికి 4,000 మంది డ్రైవర్లకు ప్రమాదకరమైన సరుకులు రవాణా చేసే వాహనాలు డ్రైవింగ్పై పునశ్చరణ తరగతులు, అలాగే రాష్ట్రంలోని డ్రైవింగ్ పాఠశాలలు శిక్షకులు 500 మందికి ఉన్నత స్థాయి శిక్షణ, ప్రకాశం, కర్నూలు, గుంటూరు, కడప, నెల్లూరు జిల్లాలోని వెనుకబడిన ప్రాంతాల యువతకు ఉపాధి అవకాశాల కల్పనే లక్ష్యంగా ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దర్శికి అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు వచ్చాయంటే అది దర్శి నియోజకవర్గ అభివృద్ధిలో భాగమే అని చెప్పాలి.